హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైటిల్ చూసేశారు కదా, 8 years నుంచి నాకు నిద్ర అనేది లేకుండా ఉంది, ఎన్నో రాత్రులు ఇలా మేల్కొన్నానని. దానికి రీజన్ ఏంటి అంటే ఈరోజు చెప్పేస్తాను. ఏం లేదండి, 8 years నుంచి నేను వర్క్ చేస్తున్నాను అనమాట. అప్పటి నుంచి నాకు ఏ వర్క్ వచ్చినా కానీ కాదనకుండా వేస్తానన్నమాట. అది నైట్ అయినా కానీ ఏ టైం అయినా కానీ. ఒక్కొక్కసారి అయితే 1 month season అప్పుడైతే అసలు ఈవెన్ డైలీ 1 hour కూడా పడుకునేదాన్ని కాదు. అంత హెవీగా హార్డ్ వర్క్ చేసేదాన్ని నేను. అందుకనే ఆ టైటిల్ పెట్టాను నిజంగానే. కాకపోతే మనం ఏదైనా పనిలో దిగినప్పుడు దానికి కరెక్ట్గా మనం పర్ఫెక్ట్గా చేయగలమంటేనే దాంట్లో చేయాలండి. లేదంటే ఏదో అందరు చేస్తున్నారని మనం తీసుకొని మిషన్ని ఏదో చేయలేక టైంపాస్కి వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. మనం ఒక పని ఎంచుకున్నాము అంటే పర్ఫెక్ట్గా దాంట్లో ఉండాలన్నమాట. 100% దానికి మనం న్యాయం చేసేలాగా ఉండే పని అయితే తీసుకోవాలి. నేను అప్పుడు జస్ట్ టైంపాస్కే నిజంగా తీసుకుంది మిషన్, బట్ అదే నా లైఫ్ ఇచ్చింది. ఒకానొక టైంలో నా చేతిలో ఏమి డబ్బులు లేవు, బట్ దాని మీద నేను ఇప్పుడు ఫ్యామిలీని రన్ చేయగలుగుతున్నాను, పిల్లలకి చూసుకోగలుగుతున్నాను. అంతా నా మిషన్ వల్లే అండి. నాకు నిజం చెప్పాలంటే నా మిషను ఏం చెప్పాలో కూడా తెలియదు అసలు నాకు. ఆ మిషన్ లేకపోతే, ఆ పని లేకపోతే నేను ఎలా లైఫ్ లీడ్ చేసేదాన్ని కూడా తెలియదు. ఒకప్పుడు నా లైఫ్లో ఏమీ లేదు, నిల్ అనమాట చేతిలో. ఇక్కడికి వచ్చిన కొత్తలో మేము చేతిలో ఒక్క రూపాయి లేదు నాకు. బట్ ఇంటి ఖర్చులకి, ఇంటికి, పిల్లలకి ఎలా చేయాలని చాలా సఫర్ అయ్యేదాన్ని. ఒక్కొక్కసారి అయితే నైట్ ఎంత బాధపడేదాన్ని అంటే చాలా బాధపడేదాన్ని. చాలా ఎక్కువగా ఆలోచించేదాన్ని అనమాట. ఎలాగా పిల్లల్ని మనం ముందుకు నడిపించుకోవాలి, మనకి ఎవరు సపోర్ట్ లేరు అనేసి చాలా బాధపడేదాన్ని. కాకపోతే ఇక్కడికి వచ్చినప్పుడు నేను మనకి బొటిక్స్ ఉంటాయి కదా, షాప్స్, అదే మిషన్ కుట్టేవాళ్ళు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను చెప్పుకున్నాను అనమాట. ఇలా వర్క్ చేస్తాను, మీరు నాకు ఇస్తే టైం టు టైం ఇస్తాను అన్నాను అనమాట. అప్పటి నుంచి నాకు ఇప్పటిదాకా కూడా కంటిన్యూ అవుతున్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి నేను టైం టు టైం ఇస్తాను. నేను ఎంత సఫర్ అయినా వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఇన్ టైంలో ఇచ్చేదాన్ని అనమాట. అందుకనేసి నా కస్టమర్స్ ఎవరు బయటికి పోలేదు. ఇప్పటికి కూడా నేను నైట్ అవుట్ చేస్తూ ఉంటాను అనమాట. అర్జెంట్ ఉంటే ఏ వర్క్ కాదనండి, ఎందుకంటే మనకి 500 వచ్చినా మనకి ఫ్యామిలీకి గడుస్తుంది కదా అనేసి నేను కంపల్సరీ తీసుకుంటాను అనమాట. చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను నేను. ఇప్పుడైతే బాగానే ఉన్నాను. బట్ ఏంటంటే ఎవరైనా కానీ ఏ ప్రాబ్లం వచ్చినా కానీ ధైర్యంగా నిలబడండి. దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు. పుట్టించిన వాడు మనకి దారి చూపించకుండా ఏముండడు. కాకపోతే ధైర్యంగా మనం ఎందులో రాగలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఏది చేస్తే నెగ్గగలం అనేది సెలెక్ట్ చేసుకోవాలి, అంతే తప్పించి మనం ఇప్పుడు బాధపడి ఏదైనా చేసుకుంటే మాత్రం తర్వాత మన పిల్లల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. వాళ్ళని చూసే వాళ్ళు ఉండరు, ఏముండరు. ఎందుకంటే తల్లి చూసుకున్నట్టు ఎవరు చూసుకోరండి, 100% నేను చెప్తున్నాను. అందుకని మీరు కూడా ఏదైనా ప్రాబ్లం వస్తే ధైర్యంగా నిల్చోండి, దేవుడు మంచి చేస్తాడు. ఏదో ఒక రోజు మనం ప్రతి ఆటంకాన్ని నెగ్గుకొని ముందుకు వెళ్తుంటే ఏదో ఒక రోజు మనకు మంచి జరిగిద్ది. అధైర్యపడకండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే అప్పుడు కానీ నేను ఆ ఉన్న సిచ్యువేషన్లో చేతిలో డబ్బులు లేక చాలా ఇబ్బంది పడి ఎవరు నేను అడగాలని అడగలేక ఏదైనా చేసుకొని ఉంటే మాత్రం నా పిల్లల లైఫ్ ఇదైపోయేది. బట్ అలా చేసుకోకుండా మనకి సపోర్ట్ ఇస్తారు జనాలు. కాకపోతే ఎలాగా మనం ఇక్కడ ఉంటాం, వాళ్ళు అక్కడ ఉంటారు. ఏమో ఈ క్షణంలో నాకు ఎందుకు ఈ కష్టాలను ఏదైనా చేసుకొని ఉంటే పరిస్థితి ఏంటి, మనకై మనము సర్ది చెప్పుకొని మనకై మనము స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడు మనం లైఫ్ చాలా బాగా లీడ్ చేయగలము, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఫేస్ చేయగలము, గట్టిగా స్ట్రాంగ్గా నిలబడగలము. ఆడవాళ్ళకున్న ఓపిక మగవాళ్ళకు ఉండదండి, ఆడవాళ్ళకి చాలా ఓపిక ఉంటుంది. అందుకనేసి ఇంకంతేనండి, ఇంకేం చెప్పదలుచుకోవట్లేదు నేను. ఈరోజు వర్క్స్ ఇచ్చేస్తాను చూడండి. 3 వర్క్స్ చేశాను ఒకరివే అవన్నీ. ఇదిగోండి, ఇది ఒక వర్క్. మనకి శారీ వచ్చేసి green sari, gold and purple మిక్స్లో ఉంది. అందుకనేసి నెక్కి ఇలాగ వేసాను. ఈ డిజైన్స్లో ఏవి వాళ్ళు సెలెక్ట్ చేసుకోలేదు, నేను సెలెక్ట్ చేసింది. నెక్ అంతా ఇలా వచ్చిందనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది నెక్ అంతా, చాలా బాగుంటుందండి ఈ ఫినిషింగ్ కూడా. మనకి తక్కువ బడ్జెట్లో అవుతుంది. ఇది ఫ్రంట్ పార్ట్. హ్యాండ్స్ వచ్చేసి కొంచెం హెవీగా కావాలనేసి నేను బుటీస్ వేశాను. మీకు ఆల్రెడీ నా వీడియోస్లో చెప్తూ ఉంటాను, నేను బుటీస్ వేసుకోవడం వల్ల హెవీ లుక్ వస్తుంది బ్లౌజ్ కని. ఇదిగోండి ఆల్ ఓవర్ వర్క్ లాగా అనిపిస్తుంది, హ్యాండ్స్ ఫుల్గా వస్తుంది. మనకి బార్డర్ కింద డిజైన్ వచ్చింది కదండి, దాని మీద వేస్తే కనిపిదనేసి నేను ఇక్కడ వేసాను అనమాట. ఈ ప్లెయిన్ బార్డర్ మీద ఇక్కడ పైన వచ్చేసి ఇలా బుటీస్ వేసాను. 2 హ్యాండ్స్ ఇలాగే వేసాను. ఇదిగోండి ఇలాగ 2 హ్యాండ్స్. ఇది ఒక డిజైన్ అండి. తర్వాత ఇంకొకటి వచ్చేసి ఇది ఆల్రెడీ మీరు లాస్ట్ వీడియోస్లో చూసారు. ఇది నేను వేయడము సెకండ్ టైం అనమాట. లాస్ట్ వీడియోది ఫస్ట్ బ్లౌజ్, ఇది సెకండ్ బ్లౌజ్ ఈ వర్క్ వేయడము. ఇదిగోండి ఇది పర్పుల్. శారీస్ కూడా ఉన్నాయి, బట్ ఈ శారీస్ చూపించడం లేదులేండి. ఇలా వస్తుంది నెక్ అంతా, కట్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఇలా. ఇది కూడా ఏంటంటే కొంచెం గ్రీన్ షేడే ఉంది, గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేసాను. ఇదిగోండి కట్ వర్క్ ఇలా వస్తుంది. ఇది ఫ్రంట్ పార్ట్. ఇక్కడ ఆల్మోస్ట్ ఏంటంటే అందరూ క్రాస్ కటింగ్ వేసుకోరండి, ఇక్కడ ప్లెయినే ఉంటుంది. మనకు ఆంధ్ర సైడ్ ఏంటంటే క్రాస్ కటింగ్ ఉంటుంది. ఇదిగోండి ఇది టెంపుల్ వర్క్ లాగా, వాళ్ళు షార్ట్ హ్యాండ్ 8 ఇంచెస్ హ్యాండ్స్ ఉన్నాయనేసి ఈ డిజైన్ వేసేసి పక్కన 2 బుటీస్ వేసాను. అదే కానీ మనకి లాంగ్ స్లీవ్స్ అనుకోండి కంపల్సరీ ఇంకా పైన ఎక్స్టెన్షన్ చేసుకోవాలన్నమాట ఇక్కడ బుటీస్ అన్ని. ఇదిగోండి ఇక్కడ స్టోన్స్ అవి పెట్టేశాను, కొంచెం లుక్ బాగుంటుంది అనేసి. ఇవి పెళ్లి వాళ్ళ బ్లౌజెస్ అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది వర్క్.
ఈ హ్యాండ్ కూడా ఇలాగే. ఇది ఒక వర్క్ అండి. ఇది రెండో డిజైన్ అనమాట నేను వేయడము రెండో బ్లౌజ్కి. ఫస్ట్ ఒక్క బ్లౌజ్కి వేస్తాను, అది బాగుందనేసి అది షాప్లో చూసి ఇది మళ్ళీ వేయించుకున్నారు. నేను ఏంటంటే డైరెక్ట్ కస్టమర్స్ కన్నా బొటిక్ వాళ్ళకి వేస్తుంటానండి ఎక్కువ. అంటే నేను వాళ్ళకి వేస్తున్నట్టు కస్టమర్స్కి తెలియదు అనమాట, వాళ్ళే వేయించుకుంటున్నట్టు ఉంటుంది. తర్వాత ఇంకో బ్లౌజు. ఈ మూడు మాత్రం వాళ్ళు ఏం సెలెక్ట్ చేసుకోలేదండి, ఈ రేంజ్లో కావాలి అన్నారు. నేనేంటంటే వాటికి సెట్ అయిపోతుంది కానీ అనేసి నేనే సెట్ చేశాను. ఇది కలర్స్ కాదండి, సారీ డిజైన్స్. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. ఇదిగోండి ఇలా వస్తుంది వర్క్. ఇక్కడ స్టోన్స్ అవి హెవీ పెట్టాను అనమాట దీనికి కొంచెము. తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్. ఈ లీవ్స్ చేసిన కలర్ అండి, శారీ కలరు. ఇది వచ్చేసి బార్డర్ కలర్లో కాపర్ కలర్ వచ్చింది, అందుకనేసి ఫ్లవర్కి యూస్ చేశాను. దీనికి హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్. నెక్కి ఎలాగ వేసానో అలాగే వేసేసి పైన బుటీస్ వేసాను, కొంచెం లుక్ బాగుంటుంది, రిచ్ లుక్లో అన్నట్టు. ఈ కింద బార్డర్ తీసేస్తారు, ఇలాగ వేస్తారనమాట. ఈ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ బాగుందో చెప్పండి. నేను యూట్యూబ్ చేయడానికి గల కారణం ఏంటంటే నాకు ఇప్పుడు జస్ట్ మిషన్ వర్క్ అనేది కొంచెం కాంపిటీషన్ ఎక్కువ అవడం వల్ల కొంచెం తగ్గిపోయింది. దానికి ఏంటంటే నేను సెకండ్ ఇన్కమ్ చూసుకోవాలి కాబట్టి ఫ్యామిలీ రన్ చేయడానికి, అందుకని యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మీ అందరు సపోర్ట్గానే ఉంటే నేను కంపల్సరీ గ్యారంటీగా ముందుకు వెళ్ళగలనండి. మీరు కొంచెం దయచేసి మీ వాల్యుబుల్ టైంని మాత్రం నాకు కొంచెం సేపు అంటే ఒక 10 minutes కేటాయించండి చాలు. నేను పెట్టే వీడియోస్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుంటే మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. ఇలాంటి వీడియోస్ మీకు కావాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కంపల్సరీ చేస్తాను. Thank you for watching. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్.